మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ రోజు tirupatiలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లిని దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. గంగమ్మ దర్శన అనంతరం ఆయనకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
తిరుమలకు రావడం జరిగింది. నిన్నటి నుంచి నిన్న శ్రీకాళహస్తి దేవాలయానికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా వైభవ అభయ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కళ్యా కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం, తొండమాను కూడా వెళ్ళడం జరిగింది. ఈరోజు ఉదయం స్వామివారిని దర్శించుకొని tirupatiలో చాలా ప్రధానమైనటువంటి జాతర జరిగేటువంటి గంగమ్మ జాతరకు రావడం జరిగింది. దీంతో పాటు ఇక్కడికి పద్మావతి అమ్మవారి దేవాలయాన్ని ప్రజలందరూ, తెలుగు వాళ్ళందరూ, తెలుగు రాష్ట్రాలలో అందరూ సుఖ సంతోషాలతోని, కుటుంబాలతోని, పాడి పంటలతోని, ఆరోగ్యంగా, ఐశ్వర్యాలతోని సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తప్పకుండా మరి ఈ సంవత్సరం మొదలు కాగానే ఫస్ట్ వచ్చేటువంటి పండుగ సంక్రాంతి. మీకు భోగి, సంక్రాంతి, కనుము చాలా పవిత్రమైనటువంటి పండుగలు. అదేవిధంగా నూతన సంవత్సరం అందరు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం.